ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. ఎంత కష్టపడినా సరే, ఎంత ప్రయత్నించినా సరే వచ్చినటువంటి డబ్బులు నిలబడట్లేదు అనుకోండి, వృధా ఖర్చులు, అనవసరమైనటువంటి ఖర్చులు, ఏవో ఖర్చులు వస్తున్నాయి, ఇలా డబ్బులు ఎలా వస్తున్నాయి, ఈ విధంగా ఇలా ఖర్చు అయిపోతున్నాయి, అటువంటి వాళ్ళకి ఈ యొక్క పరిహారం అనేటువంటిది నేను తెలియజేస్తాను. చక్కగా వినండి. ఇది చేసినటువంటి ఒక 3 రోజుల్లోనే మీకు దీని వలన ప్రయోజనం కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. నచ్చితే మళ్ళీ మళ్ళీ కూడా ఇది చేసేటువంటి విధంగా మీరు కొనసాగించవచ్చు. ఏదైనా సరే ఒక శుక్రవారం నాడు ఉదయం పూట మీరు స్నానం చేసిన తర్వాత మీ యొక్క పూజా మందిరంలో చక్కగా లక్ష్మీదేవికి చక్కగా నమస్కారం చేసుకుని ఆవు నేతితో ఒక దీపం వెలిగించుకోండి. ఒక పసుపు కొమ్ముని ఒక పచ్చ రంగు యొక్క గుడ్డలో, అంటే గ్రీన్ కలర్ క్లాత్, పచ్చ రంగు గుడ్డలో చుట్ట మూట కట్టేసేసేటువంటి విధంగా కప్పేయండి. కప్పేసిన తర్వాత ఒక ఎర్రటి దారము, ఎరుపు రంగు మాత్రమే వాడాలి, ఎరుపు రంగు యొక్క దారం అనేటువంటిది వాడి దాన్ని చుట్ట పెట్టండి. అంటే పచ్చ రంగు యొక్క వస్త్రములోని ఈ యొక్క పసుపు కొమ్మును పెట్టి మడిచి ఒక ఎరుపు రంగు యొక్క దారంతో కట్టాలన్నమాట. కడుతున్నంతసేపు కూడా ఓం శ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకోండి. కడుతున్నంతసేపు కూడా. కట్టేసిన తర్వాత కూడా దాన్ని ఇదే విధంగా మీ యొక్క కుడి చేతిలో చక్కగా పట్టుకుని ఓం శ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః అని కనీసము ఒక 54 సార్లైనా మీరు జపం చేయండి. ఇంకా మీ దగ్గర సమయం ఉంది, టైం ఉంది, ఇంకా ఎక్కువ చేసుకుంటానని ఒక 108 సార్లు అయినా సరే చేయొచ్చు. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఆ యొక్క పదార్థాన్ని మీ యొక్క బ్యాగ్లోనో లేకపోతే మీ యొక్క బీరువాలోనో, మీ వ్యాపారస్తులు అయితే కనుక మీ యొక్క క్యాష్ డ్రాయర్లోనో ఆ విధంగా ఎక్కడైనా సరే మీరు భద్రపరచుకోవచ్చు. అనవసరమైనటువంటి వృధా ఖర్చులు అనేటువంటివి, ఎంత కష్టపడినా సరే వచ్చినటువంటి డబ్బులు ఈ విధంగా ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోవటం, ఆరోగ్య విషయాల వల్లనో లేకపోతే ఏదన్నా కూడా ఖర్చులు ఏర్పడటం వల్లనో ఇటువంటి సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. వచ్చినటువంటి డబ్బులు మీకు కాస్త కనిపిస్తాయి, అవి నిలబడతాయి అన్నమాట ఈ యొక్క పరిహారం ఆచరించుకోవటం వలన. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.